మేమందరం కూరగాయల వ్యాపారస్తులం, టోకు వ్యాపారస్తులం అండి. గత యాభై సంవత్సరాలుగా మాకు ఒక్కడికి యాభై ఐదు ఆరు వందల రూపాయలు శాలరీలు వస్తాయి, ఐదు ఆరు వందల శాలరీలు వస్తాయి. ఈ బయట ప్లేస్ పెట్టుకోవడానికి శాలరీలు, చిల్లర అమ్మకం అమ్మకుండా టోకును వేయడానికి కూడా వీలు పడదని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఆయన చెప్పినారు. అది ఆ విధంగా చేయడానికి మాకు లోపల ఎటువంటి ప్లేస్ లేదు. అవి చిల్లర అమ్మకానికే సరిపోద్ది కానీ టోకు వ్యాపారం చేయడానికి వాటికి, కమిషన్ వ్యాపారం చేయడానికి మటుకి కుదరట్లేదు. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. నిన్న కొద్దిగా రిక్వెస్ట్ చేసి ఆ షెడ్ అడ్డు పెట్టండి, వర్షానికి ఎండకి ఇట్లా ఇబ్బందిగా ఉండి శాలరీలన్నీ అన్నా కూడా లేకుండా మొత్తం ఇచ్చేశారు. దాన్ని డ్యామేజ్ చేసేసారు. సరుకులు కూడా పాడైపోయినాయి. దాదాపు ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు సరుకులు పాడైపోయినాయి. ఈ విధంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇట్లా ఎన్నాళ్ళు జరుగుద్ది ఏంటి, వ్యాపారాలు జరగవు. కూరగాయల వ్యాపారం అంటే కూరగాయల మార్కెట్లు ఏ విధంగా ఉన్నాయి, అన్ని మార్కెట్లు ఏ విధంగా ఉన్నాయి, మా మార్కెట్ ఏ విధంగా ఉంది పరిస్థితి, చాలా బాధపడుతున్నాం అనమాట. ఆయన ఆయన లోపల పెట్టుకోమంటాడు. లోపల పెట్టుకుంటే లోపల పెట్టుకున్నా కూడా ఏదైనా రెండు మూడు శాలరీలు పడతాయి కానీ ఐదు ఆరు వందల రూపాయలు శాలరీలు మా ఒక్కళ్ళకి, మిగతా వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళు సాటి వ్యాపారస్తులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. కనీసం మేము చిల్లర వర్తకం చేయకుండా టోకెన్ అన్నా వేసుకునే దానికి కూడా ఇబ్బంది కలగజేస్తే ఇక మేము చేయగలిగేది ఏముంది? వ్యాపారం అదేమంటే వ్యాపారం మానుకోమన్నారు సార్. ఏం చెప్పాలో మా మా ఆయన దయ ఉంచి ఆయన కూడా మాకు ఏదైనా కొంచెం అవకాశం ఇవ్వాలని చెప్పి నేను ప్రార్థిస్తూ ఉంటాను.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి నమస్కరించి నేను మాట్లాడింది ఏంటంటే, సార్ ఇప్పుడు మేము మార్కెట్లో వ్యాపారం చేసేవాళ్ళం. ఇక్కడ పరిస్థితి ఏంటంటే కమిషన్ కొట్లు చేయాలంటే యాభై అరవై శాలరీలు పైన వస్తుంది సార్ ఒక్కొక్క కొట్టుకి. అవి బయట లోపల దింపుకోవడానికి ఏమో ఆసరా లేకుండా పోయింది మాకు. బయట దింపుకుంటుంటే బయట ఉండకూడదని చెప్పి తీసేయమంటున్నారు. మాకు లోపల పెట్టుకునే తావు చూపి చూపిస్తానికి కూడా మీకు చిన్న చిన్న కొట్లు అయిపోయినాయి. చిల్లర వ్యాపారం పనికి వస్తుంది సార్. ఈ హోల్సేల్ చేయడానికి అసలు పనికిరావు. మా మీద దయ ఉంచి మాకు కొద్దిగా స్థలం చూపించే విధంగా చూపించండి దయించి. మీరు లోపల షాపులు ఖాళీగా ఉండి కూడా వాళ్ళు అద్దె కడుతున్నాం అని చెప్పేసి ఉంటున్నారు సార్. ఖాళీగా ఉంటున్నాయి కొట్లు. ఇప్పుడు మేము వ్యాపారం చేసేవాళ్ళం పెట్టుకోవడానికి ఖాళీ లేకుండా పోయింది. మీరు దయించి మాకు లోపల మాకు ఏదైనా ప్లేస్ చూపిస్తే మేము లోపలే మేము పెట్టుకుంటాం.
మేము ఎక్కడికి బయటికి వెళ్ళకుండా ఇక్కడ మార్కెట్లోనే వ్యాపారం చేసుకుంటాం. దయవుంచి మా మీద ఇటువంటి
అలా అయిపోతే మాట్లాడతాం.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మేము చేసే ఒక విన్నపం ఏంటంటే, మాకు ఇక్కడ ప్లేస్ కావాలి కొద్దిగా. లోన శాలరీలు రెండు వందల శాలరీలు వస్తాయి మాకు. బయట పెట్టి దించుకునే అవకాశం ఏంటి? విడిగా అమ్మము, బస్తాలు అర బస్తాలు అట్లా అమ్ముతాము, బస్తాల మీద అమ్ముతాము. మాకు బ్రిడ్జి కింద అన్లోడింగ్కి ఇవ్వండి. లోన లేదా ప్లేస్ చూపించండి. లోనే మేము బయట పెట్టుకోకుండా లోనే ఉంటాము. అది కొత్త కొత్తగా వచ్చారు, పదివేలకి ఐదు వేలు కొట్లు ఇచ్చారు హోల్సేల్గా. మేము గత ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాము. మా నాన్నగారు వాళ్ళు చేశారు అంతకుముందు, వాళ్ళ తర్వాత మేము చేశాము. అది దృష్టి చేసుకో, అది గుర్తుపెట్టుకొని కొద్దిగా మమ్మల్ని దయించి చూడండి.
మాట్లాడు నువ్వు వస్తే
కొట్టు లేదు
బ్రిడ్జి కింద మాకు అన్లోడింగ్ ఇవ్వండి.
లేకపోతే తర్వాత సంగతి.
ఉదయం ఆరింటికల్లా మేము పట్టలు కట్టేసి వెళ్ళిపోతాం. ఎటు ఊరికి ఇబ్బంది పెడతలేదు, ఏ ఇబ్బంది జరగదు, ఏ ట్రాఫిక్ అంతరాయం లేదు సార్.
ట్రాఫిక్ ఏ ట్రాఫిక్ కూడా
అది
మాడు
మున్సిపల్ కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు ఒకసారి మమ్మల్ని మా మీద దయించి గుర్తు చేసుకోండి, మా సమస్యని పట్టించుకోండి సార్ కొద్దిగా.
ఆమె దయించి
గత యాభై సంవత్సరాల నుంచి హోల్సేల్ వ్యాపారస్తుల దగ్గర మేము పనిచేస్తున్నాం, వర్క్ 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 చేస్తున్నాం. లోపల కొట్లు ఉన్నాయి, వేరు వేరే వాళ్ళ పేరున ఉన్నాయి. వాళ్ళు కొట్లు పెడతలేదు, ఖాళీగానే ఉన్నాయి. కానీ ఈ హోల్సేల్ వ్యాపారస్తులు ఈ సరుకులు మొత్తం లోపలేసి బయటికి తేవాలంటే ఇటు రేటూరు దగ్గర నుంచి ఇటు నందిపాడు దగ్గర రేపల్లి దాకా సరుకులు ఇక్కడి నుంచి వేసుకెళ్తారు ఆటోలు వేసుకుని. ఈ సరుకులు లోపల బయటికి చేర్చాలంటే హమాలీకి కూడా బాగా ఎక్కువగా ఉంది మాకు సమస్య. ఈ సమస్యని మేము బ్రిడ్జి కింద ఏం సరుకులు వేయట్లేదు, ఇక్కడ ఖాళీగా ఉన్న ప్లేస్ వేసి ఆరు గంటకల్లా క్లోజ్ చేస్తాం. దయచేసి ఎమ్మెల్యే గారు ఇది కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. మరొక ముఖ్య విషయం, రైతు మార్కెట్ను కాపాడాలనుకున్నప్పుడు రైతు బజార్ని మార్కెట్ పక్కనే వంద అడుగుల దూరంలో మా రైతు బజారు పెట్టి మార్కెట్ వాళ్ళని ఇబ్బంది పెడుతుంది తప్పితే వేరే ఉద్దేశం లేదు. రైతు బజార్ని మ్యాక్సిమం ఒక కిలోమీటర్ దూరంలో పెట్టాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. దయచేసి ఎమ్మెల్యే గారికి ఒక ముఖ్య వినతి, రైతు బజార్ని వంద అడుగుల దూరంలో పెట్టారు. రైతు బజార్ని దూరంగా ఎక్కడైనా ఇచ్చి ఈ హోల్సేల్ వాళ్ళందరికీ రైతు బజార్ని అలాట్ చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం. తమరు ఒకసారి ఇది కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం.
ఎట్లా వ్యాపారం చేద్దాం?
ఏడ కనబడినా ఏ ఏడ కనబడినా ఆయన.